ఘనంగా క్రిస్మస్ వేడుకలు టు యేసు ప్రభువు బోధించిన బోధనలు భావితరాలకు అందించాలి అని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని కల్వరి ఎంబి చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులు డీకే అరుణమ్మతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ మీడియా ఇన్ఛార్జి సిజే బెనహర్ ఇంటి వద్ద క్రిస్మస్ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చిన్న రాజు ఇంట్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్లో పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా యేసుక్రీస్తు బోధనలైన స్వార్థరహిత జీవనం, ప్రేమ, దయ, ఎదుటివారిని క్షమించే గుణం, తమకు ఉన్న జ్ఞానాన్ని పంచుకోవడం ఇవి యేసు బోధనలు అని ఆయన చెప్పారు. గతంలో ఎన్నో విద్యా సంస్థలు ఈ యొక్క సంస్థ నుంచి గొప్పగా నిర్వహించి ఎందరికో జ్ఞానం అందించారని అన్నారు. మళ్లీ మీరు ఈ యొక్క పవిత్రమైన క్రిస్మస్ పండుగ సందర్భంగా జ్ఞానాన్ని అందించేందుకు విద్యాసంస్థలు ఏర్పాటు చేయాలని నా వంతుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. నిజాం సంస్థానంలో నాడు ఏర్పడిన సెంట్ జార్జెస్ పాఠశాల విద్యార్థిగా అక్కడి ఫాస్టర్స్ అందించిన ప్రోత్సాహం, వారు అందించిన జ్ఞానంతోటి సమాజంలో ప్రజా జీవితంలో ఎలా ఉండాలని నాకు వారు అక్కడ నేర్పించారని చెప్పారు. అందుకే నేను మహబూబ్ నగర్లో విద్యా వ్యవస్థ అభివృద్ధికి ముందుకు సాగుతున్నామని ఆయన స్పష్టం చేశారు. అనంతరం ఆయన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో Reverend Pastor S Varaprasad, minority finance corporation chairman Obaidullah Kotwal, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, T P C C ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, డిసిసి ప్రధాన కార్యదర్శి Siraj Khadri, Mithun Reddy, Congress party media incharge Sije Benahar, Christian minority పట్టణ అధ్యక్షులు Samuel, pastors Jacob, Daniel Sudheer, Marian, Varaprasad, Mahabubnagar పురపాలక కౌన్సిలర్లు, కాంగ్రెస్.